ఈరోజు ఏదైనా ఒక మంచి చందమామ కథ చెప్తావా?
సరే, ఈరోజు ఒక చందమామ కథ చెప్పుకుందాము. కథ పేరు చిన్న లక్కయ్య. మన మెయిన్ క్యారెక్టర్ పేరు లక్కయ్య అన్నమాట. అనగనగా ఒక ఒక పల్లెటూరులో పెద్ద లక్కయ్య, చిన్న లక్కయ్య అని ఇద్దరు ఉండేవాళ్ళు. వాళ్ళ తండ్రి పెద్దగా ఏం సంపాదించింది లేదు. వీళ్ళే ఇద్దరు కష్టపడి అన్న తమ్ముళ్ళు ఇద్దరు వీళ్ళే సంపాదించుకొని వీళ్ళే కొంచెం అలా బతికేవాళ్ళు అనమాట. అయితే పెద్ద లక్కయ్య ఏం చేసేవాడు, రోజు ఒక పావులా సంపాదించుకొని రెండు అణాలు ఖర్చు పెట్టుకొని రెండు అణాలు వెనకాల వేసుకుండేవాడు అనమాట. చిన్న లక్కయ్య అలాంటి వాడు కాదు. కూలి పని చేసుకొని అతను కూడా ఒక పావులా సంపాదించుకొని రెండు అణాలు ఖర్చు పెట్టుకొని అంటే బాగా తినేసి మిగతా రెండు అణాలతో ఏం చేసేవాడంటే అక్కడ ఉన్న సాకలోళ్ళకి మంచిగా ఆ రెండు అణాలు ఇచ్చి మంచిగా బట్టలు వేసుకొని మొత్తము సోకి వేసుకొని ఊరంతా తిరిగేవాడు అనమాట. పెద్ద లక్కయ్యకి పెళ్ళయ్యి సంసారం కూడా ఉంది. చిన్న లక్కయ్యకి మాత్రం పెళ్ళి లేదు, సంసారం లేదు. ఎవరన్నా వచ్చేది ఏమో ఏమయ్యా పెళ్లి చేసుకోవా అని అడిగితే, ఎందుకు చేయి, ఎవరు మీరు తెచ్చే సంబంధాలు ఏమున్నాయి, ఎవరిని పడితే వాళ్ళని నేను ఎందుకు చేసుకుంటాను, నేను చేసుకుంటే ఏదైనా మంచి నవాబు గారి కూతుర్ని చేసుకోవాలి అని అనేవాడు. చాలా నిర్లక్ష్యమైన మనిషి, అసలు ఏం పెద్ద కేర్లెస్ మనిషి అనమాట. ఏది సంపాదించుకోవాలి, వెనకాల వేసుకోవాలి అలా అంతా ఏముండదు. ఇంకెవరన్నా ఇంకా గొప్పలు చెప్పుకుండేవాడు. ఎవరన్నా ఏమన్నా అడిగితే నేను ఇంకొన్ని రోజుల్లో రాజుని అయిపోతా అనేసి అనేవాడు. ఏదో జాతకాలు వినో ఎవరో చెప్పి కాదు, ఈయన ఇమాజినేషన్ అనమాట. ఏ నేను అది నేను ఇది అనేసి బాగా హెచ్చులు అనమాట. అయితే ఒకరోజు ఏమైందంటే బాగా ఫుల్లుగా వర్షం వచ్చింది. వర్షం వచ్చి తను మధ్యలో ఆగిపోయి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఒక చెట్టు కింద ఆగిపోయాడు. అలా అక్కడే ఒక ఐదారు రోజుల నుంచి బాగా అక్కడ వర్ష అక్కడ ఐదారు రోజుల నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి. వీడికి ముందు ఇంట్లో ఏం సామాన్ లేదు తినడానికి. ఈ రోజు సంపాదించుకున్నది ఈ రోజు పోయి కొట్టుకు పోయి కొనుక్కొచ్చుకొని ఈ రోజు వండుకొని తినాలన్నమాట. సో ఏమి ఇంకప్పుడే కూలి పని చేసుకొని వస్తున్నాడు, ఫుల్ వర్షం పడుతుంది, చెట్టు కింద ఆగాడు. ఆగి ఇంకా ఈ వర్షం తగ్గేలాగా లేదే అనుకొని అలానే చెట్టు కింద నిలబడి ఇట్లా కాళ్ళు కాలుతో కింద మొత్తం మట్టి ఉంటే ఆ మట్టిని ఇట్లా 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 లేపుతా ఉన్నాడు కాలు వేళ్ళతోటి. అలా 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 చేసి చూస్తే ఒక చిన్న గుంత పడింది అనమాట ఆ వేలుతోటి. గుంత పడితే ఏంటి అలా అని కిందికి చూస్తూ అట్లా అట్లా ఆడుతూ ఉంటే చూస్తే దాంట్లోంచి ఏదో మెరుస్తుంది. ఏంటి ఏదో మెరుస్తుంది అనేసి అసలు ఇదేమన్నా ఉంగరమా ఏంటి ఏదన్నా వజ్రమా అనేసి మొత్తం ఇట్లా కదిపాడు అనమాట. ఇది యాక్చువల్గా ఇదంతా ఏదో ఈవినింగ్ జరగట్లేదు, ఇదంతా ఆఫ్టర్నూన్ జరుగుతుంది అనమాట. అని మొత్తం అక్కడే కూర్చొని ఎవరు లేరు, వర్షం పడుతుంది కదా, ఆ రోడ్డు మీద ఎవరు కనిపించలేదు. తనే కూర్చొని మొత్తం ఇట్లా చేత్తోటి ఇంకా బా మట్టి కూడా వర్షం పడి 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 మట్టి కూడా మెత్తగా అయిపోయింది. ఇట్లా తవ్వి తవ్వి చూస్తే ఒక చిన్న మంచి ఇట్లా వజ్రాలు లోపల వజ్రాలు ఉన్న బిందె బయటపడింది. అది అసలు అంతకుముందు ఎప్పుడో ఎవరో పాతి పెట్టుంటారు, ఇతను ఈరోజు అదృష్టం చేసుకున్నాడు, ఇతనికి దొరికింది. వెంటనే ఆ బిందెని పట్టుకొని దాంట్లోంచి ఒక రెండు వరహాలు తీసుకొని ఆ చాకలతను తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇదిగో ఈ రెండు వరహాలు నీకే తీసుకో అని అతనికి రెండు వరహాలు ఇచ్చి, ఈ బిందె తీసుకో, ఈ బిందె తీసుకొని నవాబ్ గారి కూతురు దగ్గరికి వెళ్ళు, కూతురికి ఇవ్వు, ఇచ్చి చెప్పు లచ్చిరెడ్డిపాలెం చిన్న లక్కయ్య గారు పంపించారు యువరాణి జాకెట్ పీసులు కుట్టించుకోవడానికి అని చెప్పు, ఈ బిందె ఇచ్చేసిరా అని చెప్పాడు.
ఈ ఈ అప్పట్లో ఇట్లా ఈ చాకలి వాళ్ళంతా మంచిగా ఇట్లా మీడియేటర్ లాగా ఉండేవాళ్ళనమాట. ఏదైనా కబురు పంపించాలి, ఎవరికన్నా సంబంధాలు చూడాలి, అవన్నీ ఇట్లా మీడియేటర్ లాగా చేసేవాళ్ళు. అయితే ఆ చాకలబ్బాయి తీసుకొనెళ్ళి యువరానికి ఇచ్చాడనమాట. అయితే యువరాణి ఓపెన్ చేసి చూస్తే ఎన్ని వజ్రాలో దాంట్లో. ఏంటి జాకెట్ పీస్ల కోసం ఇన్- ఇంత ఇంత బిందెడు వజ్రాలు పంపించాడా అంటే ఎంత మహానుభావుడో అని అనుకుంటది. అయితే అమ్మాయి యువరాణి చెప్తది సాకలతనికి, నువ్వు ఇక్కడే రెండు రోజులు ఉండు అని చెప్పి వాళ్ళకి ఇట్లా బట్టలు నేసే వాళ్ళు ఉంటారు కదా రాజుల వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తది. ఇట్లా ఒక ప్రత్యేకమైన మా మా రాజు అతనికి మంచి పట్టు వస్త్రాలు కుట్టాలి, ఇట్లా అగ్గిపెట్టెలో సరిపోయేమైనా మీరు ఆ పట్టు వస్త్రాలు కుట్టాలి అనేసి చెప్పిందనమాట. వాళ్ళు కూడా మంచిగా ఒక పంచా ఉత్తరీయం మంచిగా నేసి ఇచ్చారు. ఆ రెండు పూటలు అతన్ని ఆ సాకలతన్ని అక్కడే పెట్టుకొని ఇంకా ఈ అగ్గిపెట్టెనిచ్చి ఇది మీ యజమానికి ఇచ్చేసేయి అనేసి చెప్పి ఇతనికి కూడా బహుమతులు ఇచ్చి పంపిస్తుంది. వెళ్ళి ఇతను లక్కయ్యకి ఇస్తాడనమాట. ఇదిగో లక్కయ్య యువరాణి ఇవ్వమని చెప్పింది అనేసి అగ్గిపెట్టె తీసి చేతిలో పెడతాడు. అయితే ఏం చేశాడంటే ఇది నాకెందుకు, అతనికి అర్థమైపోయింది ఇది చాలా కాస్ట్లీ అనేసి. కా ఇప్పుడు దీన్ని ట్రేడ్ చేస్తాడనమాట. సరే నీకు ఆల్రెడీ నేను రెండు వరహాలు ఇచ్చాను కదా, నీకు యువరాణి కూడా బహుమతి ఇచ్చింది, సరే ఇప్పుడు ఏం చేస్తావంటే ఈ అగ్గిపెట్టెలో ఉన్న వస్త్రాలు అగ్గిపెట్టెలో పెట్టుకొని తీసుకెళ్ళి నవాబుకి ఇచ్చేసిరా, లచ్చిరెడ్డిపాలెం చిన్న లక్కయ్య గారు పంపించారని చెప్పు. సరే అని నవాబు దగ్గరికి వెళ్ళి చెప్తాడు, ఇదిగోండి మీకు ఒక బహుమతి తెచ్చాను, ఇట్లా లచ్చిరెడ్డిపాలెం చిన్న లక్కయ్య గారు పంపించారు అనేసి చెప్తాడు. ఆయన ఓపెన్ చేసి చూసి ఆయన ఆశ్చర్యపోయాడు, ఇంత ఖరీదైన వస్త్రం నాకు పంపించారేంటి, అసలు ఇది మనదే మన అమ్మాయి నేయించిందని ఆయన అనుకోలేదు. వాళ్ళకి తెలుసు వాళ్ళ రాజ్యంలోనే ఇలాంటివి నేస్తారు అనేసి, కానీ ఎవరో మనకి కానుకగా పంపించారు, సో మనం కూడా వాళ్ళకి ఏదో ఒకటి పంపించాలి కదా అని అనుకుంటాడు. అయితే నవాబ్ ఏం చేశాడంటే రెండు ఏనుగులు, రెండు ఒంటెలు, మళ్ళీ దాని మీద సామాన్లు అంటే బట్టలు, మళ్ళీ వజ్రాలు అన్నీ పంపించి ఇవన్నీ మీ చిన్న లక్కయ్యకి ఇచ్చేయి అనేసి మళ్ళీ పంపిస్తాడనమాట. అయితే వెళ్ళి చిన్న లక్కయ్యకి చెప్తాడు, ఇవన్నీ పంపించారు నవాబ్ గారు అని చెప్తే, సరే ఇవన్నీ పంపించినా కూడా ఇవన్నీ నాకు కాదు, తీసుకొని వెళ్ళి నవాబు వారి అమ్మాయికి ఇవ్వు, నేను పంపించానని చెప్పు అనేసి ఇవన్నీ మళ్ళీ వాళ్ళ కూతురికి పంపిస్తాడు. వెళ్ళి చెప్తాడనమాట సాకలతను, ఇట్లా మా చిన్న లక్కయ్య గారు పంపించారండి, మీరు పంపించిన దానికి మీరు అంత స్పెషల్ గిఫ్ట్ పంపించారు, దానికి రిటర్న్ గిఫ్ట్ ఇది అనేసి చెప్తే రాణి చూసి చాలా ఆశ్చర్యపోతుంది. రెండు ఏనుగులు, ఒంటెలు, ఇంత బంగారము, ఇన్ని వస్త్రాలు పంపించాడంటే ఎంత రిచ్ అయినా అని అనుకుంటది. అసలు ఎవరైనా ఇంత మంచివాడు ఉన్నాడు, చేసుకుంటే పెళ్ళి ఇలాంటి వాళ్ళని చేసుకోవాలి అనేసి అనుకొని, సరే పద నేను కూడా వస్తాను, పద మీరు లచ్చిరెడ్డిపాలెంకి వెళ్దాం పద అనేసి చెప్తుంది. సరే అని లచ్చిరెడ్డిపాలెంకి తీసుకొని వెళ్తే ఊరి శివార్లలోని ఊరి బయటనే మంచిగా వాళ్ళు డేరాలు వేసుకొని అక్కడ ఉంటారు. వెళ్ళి సాకలతోని చెప్తాడనమాట, అరే యువరాణి నిన్ను కలవడానికి వచ్చింది అని చెప్తే ఇంకా భయపడిపోతాడు, అయ్యో ఎలాగిప్పుడు అనేసి. ఏం చేయాలో అర్థం కాక వెనకాలకి అడవిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు అనమాట. అక్కడికి ఏం చేయాలో తెలియదు. అట్లా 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 లోపలికి వెళ్ళిపోతే అక్కడ ఒక పురాతనమైన కొలము కొలనుందనమాట. అక్కడ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి దేవకన్యలు వస్తారు, మంచి స్పెషల్ రోజు.
వీడి వీడి టైం బావుండి అదే రోజు ఆహ్, అక్కడికొచ్చారనమాట దేవకన్యలు. వాళ్ళు వచ్చినాక వాళ్ళ కిరీటాలన్నీ గట్టు మీద పెట్టి వాళ్ళు పోయి లోపల నీళ్ళల్లో స్నానం చేస్తున్నారు కొలనులో. ఇత ఇతనేం చేశాడు చిన్న లక్కయ్య, అక్కడున్న కిరీటాలన్నీ తీసుకొని గట్టు మీద నుంచి మొత్తం తన దగ్గర పెట్టేసుకొని పోయి చెట్టెక్కి కూర్చున్నాడు. వాళ్ళు స్నానాలు అయిపోయాక బయటికొచ్చి చూస్తే ఒక్క కిరీటం లేదక్కడ. ఎవరు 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 అనేసి ఆడు అరుస్తూనే ఉన్నారు. మాకు ఇంకా అరుస్తూనే ఉన్నారు. ఎవరు నువ్వు అసలు, ఎవరు మా కిరీటాలు ఎత్తుకొని పోయావు, మా కిరీటాలు మాకు ఇచ్చేయని అరుస్తుంటే ఇతను అంటాడనమాట, సరే నేనైతే ఊరికే తిరిగి ఇవ్వను, నాకు ఒక సహాయం చేయాలి మీరు అని అంటాడు. సరే మీరు ఏం చేయాలంటే మీ దగ్గర అందరి దగ్గర బిందెలు ఉన్నాయి కదా, ఈ బిందెలలో పన్నీరు పట్టుకొని వెళ్ళి ఈ ఊరి శివ ఇక్కడ ఉన్న ఊరి బయట ఒక శివార్లలో నవాబు గారి అమ్మాయి ఉంది, కాళ్ళు కడుక్కోవడానికి చిన్న లక్కయ్య గారు నీళ్లు పంపించారని వాళ్ళకి చెప్పండి, పన్నీరు పంపించారని వాళ్ళకి చెప్పండి అని నలుగురు దేవకన్యలు బంగారు బిందెలల్లో పన్నీరు పిలిచి తీసుకొని వెళ్ళారు. నవాబు గారి కూతురికి చెప్తారు, మీ కాళ్ళు కడగడానికి వచ్చాము, నవాబు గారి కూతురు కాళ్ళు కడగడానికి వచ్చాము, చిన్న లక్కయ్య గారు పంపించారని చెప్తారు. వాళ్ళు వచ్చి ఇంకా అక్కడి నుంచి ఆమె వాళ్ళు వెళ్తూనే వీళ్ళు చూసి, అమ్మో దేవకన్యలు వచ్చి నా కాళ్ళు కడిగారా అంటే ఆయన ఎంత ఎంత గొప్పవాడు, నేను ఇతన్నే పెళ్లి చేసుకుంటాను, మొత్తం ఫస్ట్ నేను వెళ్ళి మా నాన్నకు చెప్పాలి అనేసి అతన్ని చూడకుండానే మళ్ళీ తిరిగి డేరాలు తీపిచ్చేసి అక్కడ నుంచి సైన్యాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది రాజ్యానికి. ఊర్లో వాళ్ళందరికి కూడా ఈ పాటికి నిన్ననే న్యూస్ వెళ్ళిపోయింది, ఇట్లా రాజకుమార్తె వచ్చింది, ఇక్కడ ఉంది, మనము రేపు వెళ్ళి కలుద్దాము అనేసి అనుకుంటే పొద్దున్న వెళ్ళి చూసేదానికి అక్కడ ఎవ్వరు లేరు, అందరు రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు చెప్తారు, అడుగుతారనమాట, అదేంటి చిన్న లక్కయ్య నీకోసం వచ్చిందంట నవాబు గారి కూతురు, మాకు చూపించకుండానే పంపించేసావేంటి అని అంటారు. చిన్న లక్కయ్య అంటాడు, దాందేముంది, నవాబు కూతుర్ని చూడడానికి అదేం పెద్ద పనా, ముత్యాల పల్లకి అరేంజ్ చేసి నన్ను దాంట్లో కూర్చోబెట్టి తీసుకొని వెళ్ళండి, నేను మీకు చూపిస్తాను, అక్కడ మీకు అందరికి విందు పెట్టిస్తాను పదండి అని అంటారు. అంటే ఇంకా అక్కడ ఉన్న ఊర్లో వాళ్ళందరూ ఇంకా రెడీ అయిపోతారు. అక్కడ ఉన్న ఇంకా మేళాలు తాళాలు అంతా ఇంకా బాగా రెడీ చేసుకొని వాళ్ళు ఆల్రెడీ రెడీ చేసి పెట్టిన బహుమతులన్నీ తీసుకొని చిన్న లక్కయ్యని పల్లకీలో ఎక్కించుకొని రాజ్యానికి తీసుకొని వెళ్తారు. అక్కడ నవాబు గారి కూతురు మహల్ దగ్గరికి వెళ్ళారు. వెళ్తే అక్కడ నుంచి పైన యువరాణి పైనుంచి చూస్తుంది, ఎవరొచ్చారు అని అడుగుతుంది అనమాట. యువరాణి అడిగితే లచ్చిరెడ్డిపాలెం చిన్న లక్కయ్య గారు వచ్చారు అంటూనే, ఓ ఆయన నన్ను చూడడానికి వచ్చారా అని ఇంక ఈమె దబదబ పై కిందికి వచ్చి ఆయనను పల్లకీలో నుంచి చేయి పుచ్చుకొని ఆయనను తీసుకొని వచ్చింది. తీసుకొని పైకి తీసుకొని వెళ్ళింది. ఏంటి పల్లకిలో పల్లకిలో వెయిట్ తగ్గింది అని అందరు చూసేతలకి ఆయన ఇక్కడెక్కడ ఉన్నాడు, ఎప్పుడు ఆమె పైకి తీసుకొని వెళ్ళిపోయింది కూడా. చూసి అందరు ఆశ్చర్యపోయారు. సాధించాడు, ముందర నుంచి అంటూనే ఉన్నాడు కదా ఏదో ఒక రోజు నేను రాజునవుతా రాజునవుతా అని, అన్నదే చేశాడు లాస్ట్కి అనేసి అందరు ఆశ్చర్యపోయారు. ఇంకా యువరాణి వరించింది కదా, యువరాణి తీసుకొని వచ్చింది కాబట్టి ఇంకా రాజు కూడా ఇతనికి యువరానికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆస్తిపాస్తి లేకపోయిందని తర్వాత తెలిసినా కూడా యువరాణి వరించింది కదా, ఇంత తెలివైనోడు అనేసి రాజు కూడా ఏమనకుండా ఏదైతే లచ్చిరెడ్డిపాలెం ఉందో అది ఆ గ్రామము ఈ చిన్న లక్కయ్యకే రాసిచ్చేశాడు. సో, అలా మనవాడు అంత చిన్న స్టేజ్ నుంచి అంత తన తెలివి ఉపయోగించి తను అనుకున్నది లాస్ట్‌కి సాధించాడు. కథ కంచికి మనం ఇంటికి.